BRS MLA Maganti Gopinath హఠాన్ మరణంతో ఖాళీ అయిన స్థానం భర్తీ కోసం నిర్వహిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. జిల్లా ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్ ఆధ్వర్యంలో పగడ్బందీగా ఏర్పాట్లు జరిగాయి. రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుందని ఆర్వీ కర్ణన్ తెలిపారు. హైదరాబాద్ అడిషనల్ సిపి ఇక్బాల్తో కలిసి పోలింగ్ ఏర్పాట్లను వివరించిన కర్ణన్ నియోజకవర్గ ఓటర్లంతా సహకరించాలని కోరారు. జూబ్లీహిల్స్లో ఇప్పటి వరకు 50% పోలింగ్ మించలేదని, ఈసారి అధిగమించేలా ఓటర్లంతా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. 4 లక్షలకు పైగా ఓటర్లు ఉండడంతో 139 ప్రాంతాల్లో 407 పోలింగ్ కేంద్రాల్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఓటరు స్లిప్పులతో కాకుండా గుర్తింపు కార్డులతో పోలింగ్ కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. అనుమానాస్పద ఓటర్లకు సంబంధించి పక్కాగా పరిశీలించాకే ఓటు వేసేందుకు అనుమతిస్తామని కర్ణన్ వివరించారు. ఇప్పటి వరకు 103 మంది వృద్ధులు ఓటు హక్కు వినియోగించుకున్నారని తెలిపిన కర్ణన్ ఓటర్లను ప్రభావితం చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
సో దానికోసం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా పోలింగ్ సిబ్బందిలు అండ్ ఏపీఓస్, పిఓపిఓస్ అన్ని స్టాఫ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఈసారి మీకు అందరికీ తెలుసు, 4 బియూస్ వాడుతున్నాం, 4 బ్యాలెట్ యూనిట్స్ వాడుతున్నాం. సో దానికి కావాలన్న ఈవీఎం సఫిషియెంట్గా ఆల్రెడీ క్యాండిడేట్ సెట్టింగ్ చేసుకొని విజయభాస్కర్ స్టేడియం, కొట్ల విజయభాస్కర్ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. స్టోర్ కూడా చేయడం జరిగింది. ఈవీఎంస్ కంట్రోల్ యూనిట్ 826 ఉన్నాయి, బ్యాలెట్ యూనిట్స్ 1494 ఉన్నాయి, వీవీప్యాట్స్ 837 ఉన్నారు, 837 ఉన్నాయి. సో దీని అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 139 లొకేషన్, 407 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఈసారి నూతనంగా ప్రత్యేకంగా ఎక్కడ లేని విధంగా ఈసారి డ్రోన్ ద్వారా సర్వేలెన్స్ చేస్తున్నాం. అన్ని లొకేషన్స్లో డ్రోన్ కంటిన్యూస్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. సో ఈసారి మీ ద్వారా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, all voters should come forward and cast their vote in this by election.
Jubilee Hills ఉప ఎన్నిక ప్రశాంతంగా జరిగేలా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు అదనపు సిపి ఇక్బాల్ తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో పారామిలిటరీ బలగాల్ని బందోబస్తులో ఉంటాయన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఇప్పటికే 230 మంది రౌడీ షీటర్లను బైండోవర్ చేసినట్లు వివరించారు. మొత్తం 1761 మంది పోలీసు సిబ్బంది విధులు నిర్వహిస్తారని వెల్లడించారు. పోలీసు తనిఖీల్లో ఇప్పటి వరకు 3,60,00,000 నగదు పట్టుబడిందని, ఉల్లంఘనల కింద 27 కేసులు నమోదు చేసినట్లు అదనపు సిపి ఇక్బాల్ తెలిపారు.
So we have 226 critical polling stations, 65 లొకేషన్లో ఇది ఉంది. 74 నార్మల్ లొకేషన్స్ ఉన్నాయి. 181 normal polling stations falls under this 74 normal locations. So ఇదిలో ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం బందోబస్తు ఇస్తున్నాను. అపార్ట్ ఫ్రమ్ that, critical లొకేషన్స్లో half sections paramilitary force, half section అంటే 4% మినిమం. అది మన దగ్గర సిఐఎస్ఎఫ్ కంపెనీ వచ్చింది, 8 కంపెనీ వచ్చింది. మొత్తం 8 కంపెనీ ఎలక్షన్ డేలో ఎలక్షన్ పనిలో వర్క్ చేస్తున్నారు. So there is no deviation and we are utilizing them on a proper places as per the instruction of Election Commission.
సాయంత్రం 6 గంటల్లోపు పోలింగ్ కేంద్రం లోపలికొచ్చిన ఓటర్లందరికీ తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పిస్తామని జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో పోలింగ్ సరళితో పాటు ఓటు హక్కు వినియోగంపై తప్పుడు వార్తల ప్రచారం, వీడియోలు వైరల్ చేయడాన్ని గుర్తించేందుకు ప్రత్యేక బృందాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. 2 గంటలకోసారి పోలింగ్ శాతాన్ని వెల్లడించనున్నట్లు కర్ణన్ తెలిపారు.